మర్చిపోయి కూడా ఈ లిప్ బామ్ ని ట్రై చేయకండి, లేదంటే మార్కెట్లో దొరికే లిప్ బామ్ ని కొనడం ఆపేస్తారు. మీరు ఎన్నో బ్రాండెడ్ లిప్ బామ్లు ట్రై చేసి ఉంటారు, కానీ home made branded lip balm అయితే ట్రై చేయలేదు కదా. ఇప్పుడు చూడండి, వీడియోలో చూపించిన విధంగా బీట్రూట్ ని మొత్తం తురుముకొని మంచిగా ఫిల్టర్ చేసుకోండి. ఈ BeetrootLipBalm ని మనం ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు స్టోర్ చేసుకోవచ్చు. కావాలంటే మీకు ఎంత కావాలో అంత క్వాంటిటీ అయితే తీసుకోండి. నేను ఇక్కడైతే 2 బీట్రూట్స్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత పెట్రోలియం జెల్లీ వాజ్లిన్ తీసుకోండి 2 స్పూన్స్, ఇంకా కోకోనట్ ఆయిల్ ఒక 2 డ్రాప్స్ వేసుకోండి. ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ లో స్టీమ్ చేసుకోండి. స్టీమ్ చేసుకున్న తర్వాత బీట్రూట్ జ్యూస్ లో ఈ వాజ్లిన్ ని వేసేయండి. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే లిక్విడ్ ఎక్కువ అయిపోయింది. లిక్విడ్ ఎక్కువ కాకుండా చూసుకోండి. ఆ తర్వాత ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకొని 12 అవర్స్ పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తీసేసి లిప్ బామ్ అయితే రెడీ అయిపోతుంది. Home made lip balm, chemical free, lips dry అవ్వవు అండ్ లిప్స్ షైన్ అవుతాయి ఈ లిప్ బామ్ యూస్ చేస్తే. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. Thank you so much for watching.